Hello friends, welcome to my channel. A P work from home jobs గురించి అయితే ఒక తాజా అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే అందరికీ టెలికాన్ఫరెన్స్ మీటింగ్ అయితే జరిగింది. విత్ ఆల్ డీజీఓస్కి, డిఎల్డిఓస్కి, ఎంపీడీఓస్కి, ఎంసీఎస్కి, మున్సిపల్ కమిషనర్స్కి అయితే ఒక టెలికాన్ఫరెన్స్ మీటింగ్ అయితే జరిగింది. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ మాక్ టెస్టులు అండ్ ఇంటర్వ్యూలు ఎలా కండక్ట్ చేయాలని చెప్పి అయితే ఒక టెలికాన్ఫరెన్స్ మీటింగ్ అయితే జరిగింది. అండ్ అలాగే ఈరోజు కొన్ని జిల్లాలలో మాక్ టెస్టులు గ్రామ వార్డు సచివాలయాలు అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి ఉన్న లేటెస్ట్ అప్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ఈ వీడియోలో పొందుతారు.
ఆఫ్టర్ టెలికాన్ఫరెన్స్ మీటింగ్ అంటే టెలికాన్ఫరెన్స్ మీటింగ్ తర్వాత గ్రామ వార్డు సచివాలయంలో మాక్ టెస్ట్లు అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మాక్ టెస్ట్లు వచ్చేసేసి skill test, training test, work from home jobs గురించి అయితే పూర్తి సమాచారాన్ని అందించడం. అంటే స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్ ఎలా ఉంటుంది అన్న అని తెలియజేయడానికైతే ఈ మాక్ టెస్ట్లు అన్నది నిర్వహించడం జరుగుతుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో ప్రస్తుతానికైతే అంటే కొన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రస్తుతానికి మాక్ టెస్ట్లు అనేది అయితే జరుగుతున్నాయి. ఈ మాక్ టెస్ట్ అనేది ఎవరికి జరుగుతున్నాయి అంటే digital assistant, engineering assistant, ward welfare and unit సెక్రటరీలకైతే ఈ మాక్ టెస్ట్ అన్నది ప్రజెంట్ అయితే వీరికి మాక్ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. ఈ టెస్టును జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటే నిర్వహిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికైతే ఈ టెస్ట్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. మాక్ టెస్ట్ ఎందుకు నిర్వహిస్తున్నారు? ఈ మాక్ టెస్ట్ అనేది ఎందుకు పెడుతున్నారంటే systems, mics, wifi, web cam వంటి పరికరాలు సరిగా పనిచేస్తున్నాయా లేదా, అంటే అక్కడ ఉన్న సిస్టమ్స్, మైక్లు కానీ వైఫై కనెక్షన్ కానీ ఎలా ఉంది అంటే రేపు పొద్దున మాక్ టెస్ట్లు పెడుతున్నప్పుడు ఇబ్బంది కాకుండా ఏవైనా పరికరాలు పనిచేయకుంటే వాటిని రీప్లేస్ చేసుకోవడానికి, అంటే ముందుగానే రీప్లేస్ చేసుకునే కోసం ఈ మాక్ టెస్ట్ అనేది ముందుగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సిబ్బంది యొక్క కంప్యూటర్ నాలెడ్జ్, వాళ్ళకున్న కంప్యూటర్ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి కూడా ఈ మాక్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే కౌశల్యం సర్వేలో ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్న వారికి ఈ ముందు ఆ ముందస్తుగా టెస్టింగ్ పెట్టడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ స్కిల్ టెస్ట్ అంటే ఏంటి? చాలామంది స్కిల్ టెస్ట్ అంటే ఏంటి అని అనుకుంటున్నారు. స్కిల్ టెస్ట్ అంటే మీ స్కిల్ని అంచనా వేయడం, అంటే మీకున్న స్కిల్ని దానికి తగ్గ జాబ్ను కం కంపెనీ వాళ్ళకైతే ఆ డేటా వీళ్ళు షేర్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు ఎక్సెల్లో మంచి పట్టు ఉంది అంటే మీరు డేటా ఎంట్రీ చేయగలరు, ఎక్సెల్ ఫార్ములాస్ వేయగలరు, ఈ ఒక షీట్లోంచి ఇంకో షీట్లోకి డేటాను చేంజ్ చేయగలరు, అంటే ఫార్ములాస్ వేసేసి ఇలా డేటాను చేంజ్ చేంజ్ చేయగలరు. సో ఇలాంటి మంచి స్కిల్ ఉన్నప్పుడు డేటా ఎంట్రీకి సంబంధించిన ప్రైవేట్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళకి మీ డేటాను అయితే షేర్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు మిమ్మల్ని హైర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మన స్కిల్ అంటే మన స్కిల్కు తగ్గ కంపెనీలకు డేటా షేర్ చేయడానికి అయితే ఈ స్కిల్ టెస్ట్ అన్నది నిర్వహించడం జరుగుతుంది. ఈ స్కిల్ టెస్ట్ అనేది అయితే రెండు రకాలుగా నిర్వహిస్తున్నారు. ఒకటి రిటన్ టెస్ట్, రెండు ఓరల్ టెస్ట్. ప్రజెంట్ అయితే ఇది ఇంటర్వ్యూ మోడ్లో. అలాగే మన మనల్ని ఇంటర్వ్యూలో అడిగే ప్రశ్నలు, మీ ఇంట్రెస్ట్ ఏంటి అంటే మీకు ఏ జాబ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, మీకున్న స్కిల్ ఏంటి, మనం ముందే చర్చించుకున్నాం కదా మనకు స్కిల్ను బట్టి కంపెనీస్కి ఎలా డేటా షేర్ చేస్తారనేది. అలాగే మీ క్వాలిఫికేషన్ ఏంటి అంటే మీరు ఏమి చదివారు, దానికి తగ్గ జాబ్ను మాత్రమే వీళ్ళు రెఫర్ చేయడం జరుగుతుంది. అంటే మన డిగ్రీ చదివింటే మనకు తగ్గ జాబు, లేదా బీటెక్, డిప్లొమా, IT అంటే ఇవి టెక్నికల్ టెక్నికల్ ఎడ్యుకేషన్ చదివింటే టెక్నికల్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీస్కి మన డేటా అయితే వీళ్ళు షేర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీ క్వాలిఫికేషన్ ఏంటనేది అడుగుతున్నారు. అలాగే డాక్యుమెంట్స్ను సరిగా అప్లోడ్ చేశారా లేదా, మీరు డాక్యుమెంట్స్ని సరిగా అప్లోడ్ చేశారా లేదా అని అయితే ఇక్కడ అడగడం జరుగుతుంది. అలాగే మీ కంప్యూటర్ నాలెడ్జ్ ఎలా ఉంది, మీకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అనేది అయితే వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ అయితే ట్రైనింగ్ అండ్ సెలక్షన్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సచివాలయ సిబ్బందికి అయితే ఫస్ట్ వీళ్ళు ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. సర్వేలో పేర్లు ఉన్న వారికి మాత్రమే వీళ్ళైతే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే వీళ్ళు ఒక చిన్న టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మనకు ఆ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అయి ఉంటారో వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇస్తా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు వర్క్ ఫ్రమ్ పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఆఫ్టర్ టెలికాన్ఫరెన్స్ మీటింగ్ తర్వాత ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచి కొన్ని డిస్టిక్లో మాక్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు. అంటే టుడే నుంచి కొన్ని డిస్టిక్స్లో అయితే ఇంకా మాక్ టెస్ట్లు అనేది కండక్ట్ చేయలేదు. వారికైతే షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారము వాళ్ళకు ఆయా తేదీల్లో మాక్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తారు. ఈ మాక్ టెస్ట్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు సంబంధించిన పరికరాలు అంటే అవసరమైన పరికరాలు web cam, mic, headphones, computer system, wifi wifi లేకపోతే హాట్స్పాట్, ఇలాంటి అన్ని పరికరాలు సరిగా పనిచేస్తున్నాయా లేదా, అంటే ఈ పరికరాలన్నీ సరిగా పనిచేస్తున్నాయా లేదా, అంటే రేపు వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు కదా మనం రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు, అక్కడ ఏదైనా ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఈ మాక్ టెస్ట్ అనేది నిర్వహించడం అయితే జరుగుతుంది. ఏవైనా పని చేయని వస్తువులు ఉంటే వీళ్ళు రీప్లేస్ చేసేసుకొని అక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోవడం కోసం ముందుగా ఈ మాక్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కౌశల్యం సర్వేలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వర్క్ ఫ్రమ్ జాబ్స్ అయితే కల్పించడం జరుగుతుంది. ఈ వర్క్ ఫ్రమ్ జాబ్స్లో మనం ఏం చేయాలంటే ఇంటి వద్ద నుంచి డేటా ఆర్ ప్రాజెక్ట్స్ రిపోర్ట్స్ తయారు చేసేసి ఆ మీ కంపెనీస్కి అయితే ఆ డేటాను సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇది కంప్లీట్గా ప్రైవేట్ జాబ్, గవర్నమెంట్ అయితే జాబ్ అయితే కాదు. ఈ వీళ్ళు ఈ జాబ్స్ను ఎలా ఫిల్టర్ చేస్తున్నారంటే skill based and education based అయితే వీళ్ళు ఫిల్టర్ చేయడం అయితే జరుగుతుంది.
ఫస్ట్ మన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మనకి ఒక టెస్ట్ పెట్టేసేసి ఈ డేటానైతే మన ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్కి అయితే మన డేటాను సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మనకు తగ్గ జాబ్ను వాళ్ళైతే ఫిల్టర్ చేసేసి ఆ కంపెనీస్కి మన డేటాను వాళ్ళు షేర్ చేయడం అయితే జరుగుతుంది. మన స్కిల్ను బట్టి మన జాబ్ అయితే, అంటే మన స్కిల్ అండ్ మన ఎడ్యుకేషన్ను బట్టి మన జాబ్ అయితే డిసైడ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మన స్కిల్ ఏది ఉంటుందో దానికి తగ్గ జాబ్ మాత్రమే మనకు వీరు కల్పించడం జరుగుతుంది. కంప్లీట్గా వీళ్ళు జాబ్ అయితే మన స్కిల్ మన ఎడ్యుకేషన్ బట్టి అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ స్కిల్లో మంచి నైపుణ్యం గలవారో మీరు అక్కడ ఇంటర్వ్యూలు అయితే చెప్పండి, దానికి తగ్గ జాబ్ మాత్రమే వీళ్ళు మనకు రెఫర్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మన డేటాను వీళ్ళు ఏపీ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్కి అయితే సెండ్ చేస్తారు. అక్కడి నుంచి వీళ్ళు కంపెనీస్కి అయితే సెండ్ చేసేసి మనకు తగ్గ జాబు, లైక్ ఇప్పుడు IT diploma వీళ్ళకి సంబంధించి అయితే వాళ్ళకు టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు టెక్నికల్ పరంగా ఏ జాబ్స్ అయితే ఉంటాయో ఆ జాబ్స్ను వీళ్ళు రెఫర్ అయితే చేయడం జరుగుతుంది. డిగ్రీ ఇంటర్ చదివిన వాళ్ళకైతే వాళ్ళకి సంబంధించిన జాబ్స్ అయితే మనకి ఏపీ డిగ్రీ అండ్ ఇంటర్ కలిగిన వారికైతే వాళ్ళకి తగిన జాబ్ను వీళ్ళైతే రెఫర్ చేయడం జరుగుతుంది. సో మనకి కంప్లీట్గా ఈ కౌశల్యం సర్వే అనేది స్కిల్ బేస్డ్ జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇంకా తాజా అప్డేట్ అయితే నేను ఏదైనా వస్తే ఈ ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ ఎఫర్ట్ను మీ వరకు తీసుకొచ్చినందుకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.